కువైట్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత చీ దీనమ్మ జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా? వన్స్ కువైట్కి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అయితే రెండు, మూడు సంవత్సరాలు అయితే మూడు కంప్లీట్ చేసుకొని ఇంకోసేపట్లో ఫ్లైట్ ఎక్కుతున్నాం అనేటప్పటి వరకు కూడా ఈ కువైట్ వాళ్ళు పని అనేది అలా చేస్తూనే ఉంటారు. వచ్చిన కాడి నుంచి వెళ్ళే వరకు కూడా ఒక గంట కూడా రెస్ట్ ఉండదు. నైట్ ఒంటి గంటకు పడుకుంటే మళ్ళీ నాలుగింటికి మూడింటికి కూడా లేచిపోయే వాళ్ళు చాలామంది. అలాగే ఎన్నో బాధలు పడి ఈ రెండు సంవత్సరాలే కదా కళ్ళు మూసుకుంటే అయిపోద్ది కదా అని చాలామంది ఎంతో ఓపికతో ఉండి ఉండి పని చేసి ఇంకా వెళ్ళే ఆనందంలో వెళ్తున్నాం కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా తినచ్చు, శుభ్రంగా తిరగచ్చు, శుభ్రంగా కంటి నిండా నిద్రపోవచ్చు అనుకొని ఎన్నో ఆశలతో వెళ్తారు చాలామంది. వెళ్ళిన తర్వాత ఇక్కడ టైము లేటు, ఇంటికాడ టైము ఇంటి దగ్గర ఏడవుతే ఇక్కడ ఐదు అవుతుంది. ఇక్కడ టైం అలవాటు అయిపోయి ఇంటికాడ ఏడైనా ఎనిమిదైనా మనకైతే మెలకు రాదు. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి మెలకు అయితే రాదు. దాన్ని బట్టి ఇంటికాడ ఉన్న వాళ్ళు చాలామంది వందకి నలభై యాభై శాతం మంది అయ్యో అక్కడంతా కష్టపడి వచ్చిందే, తన పని చేయనివ్వకుండా మనమే వంట చేసి పెడదాం, పడుకుంటే పడుకొని అని చెప్పి చాలామంది ఒక యాభై మంది నలభై మంది శాతం అర్థం చేసుకుంటారు. ఉన్నవాళ్ళు ఎలా ఉంటారంటే ఎనిమిది అయిపోయింది లేకలేదు, దున్నపోతులా పడుకుంది, వంట చేస్తలేదు, పని ఏం చేస్తలేదు, శుభ్రంగా రెడీ అయిపోయి తిరుగుతుంది, లేచి తినేసి తిరగడం అనేసి అనుకుంటూ ఉంటారు. ఇక్కడున్న ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గొయ్యి యూనిఫామే, మధ్య మధ్యలో ఏ డ్రెస్ వేసుకోవడానికి ఉండదు, రోజు రోజు ఏ చీర కట్టుకోవడానికి ఉండదు. అక్కడికి వచ్చిన నెల రెండు నెలల్లో శుభ్రంగా మంచి బట్టలు వేసుకొని తిరిగి అక్కడికి ఇక్కడికి తిరుగుదాం, కడుపు నిండా తిందాం, కంటి నిండా నిద్రపోదాం అనుకుంటారు చాలామంది. కానీ వాళ్ళకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి మాటల వల్ల ఇంకా ఇక్కడ ఉంటేనే బెటర్ ఏమో, అక్కడికి అనవసరంగా వెళ్ళామేమో అనిపిస్తుంది. అలా చేస్తారు చాలామంది. అది అత్తే కావచ్చు, అమ్మే కావచ్చు, ఇంట్లో వాళ్ళే కావచ్చు, బయట వాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇలా గల్ఫ్ నుండి వచ్చేవాళ్ళు కువైట్ నుంచే కాదు, ఏ గల్ఫ్ నుండి వచ్చిన వాళ్ళైనా కొంచెం వాళ్ళకి టైం ఇచ్చి కొన్ని రోజులు వాళ్ళని ప్రశాంతంగా వదిలేస్తే వాళ్ళకి బాగుంటుంది. కొంచెం అర్థం చేసుకుంటే సరిపోద్దని నేను అనుకుంటున్నాను. అది నేనే కావచ్చు, ఎవరైనా గల్ఫ్ కంట్రీలకి చాలామందికి తెలుసు, చాలామంది తల్లులు, చాలామంది అత్తలు, అత్తగారులైనా సరే అమ్మగా అమ్మలాగా చూసుకుంటారు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళని. అక్కడ ఎంత కష్టపడుతుందో, ఎంత బాధపడుతుందో, ఇక్కడికి వచ్చి నాలుగు రోజులైనా మన శాంతిగా ఉంచాలి, కంటి నిండా నిద్రపోనివ్వాలి అనుకొని చాలామంది ఆలోచిస్తారు. కానీ కన్న తల్లులు కూడా చాలామంది అసలు ఆ ఆలోచన రాదు. అది నేను చెప్పాలనుకున్నది ఇదండి. ఇది నిజమో కాదో అవునో కాదో మెసేజ్ పెట్టండి.